తిరుపతి జిల్లా గూడూరు రాజావీధిలో వెలసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఆవరణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కౌరవ పాండవ కృష్ణార్జునుల వేషధారణలతో పురవీధుల్లో శోభాయాత్ర వైభవంగా నిర్వహించారు. అనంతరం భారీ అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
లేకపోతే ముందర నిలుచుకోండి. అదే అది కరెక్ట్.
అంగగ్రహ అని చూసుకోండి. భావగ్రహ పక్షగ్రహ ఏ దోష సమజనిత తద్దోష పరిహారార్థం కృష్ణాష్టమి జన్మదిన సందర్భ సమయే రాధారుక్మిణి సమేత వేణుగోపాల స్వామి, రాధారుక్మిణి సమేత వేణుగోపాల స్వామిత పంచామృత స్నాన జయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశో నమస్తే పరమేశ్వర. ఇది ఒకసారి అందరు తాకిచ్చే నమస్తే, ఒకసారి తాకింది నమస్తే దేవదేవ తాకి. ఇప్పుడు తెచ్చారు వాళ్ళు. మంగళ మంగళ విశ్వేశ్వర వార్తానికి శరణ్యతం గౌరీ నారాయణ నమోస్తే పుష్పై పూజామి. రాధారుక్మిణి సమేత శాస్త్రం విశేష అక్షోత్సవం నమో నమః. పుష్ప పూజామి. ఓం వేణి పుష్ప పూజామి. ఓం కేశ చుట్టు వేయండి, ఇంకా ముందుకు చుట్టు వేసి పుష్ప పూజామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, శ్రీకృష్ణాయ నమః, వామనాయ నమః.
చేసి స్వామివారి కృపకు పాత్రలుగా కోరుతున్నాం.
ఏవం ప్రవర్తిత.
పుట్టును. వర్షము వలన అన్నము సమకూరును. యజ్ఞము వలన వర్షము కలుగును. ఆ యజ్ఞ
సజీవతి.
పార్థ, నాచే నడుపబడు ఈ లోకము.
లోకము ప్రతి నిమిషము తలచి తలచి తమ దుష్కృత్యములకు తామే పగ.
చెల్లెమ్మ.
ఆముపాశ్రితాః బహవో జ్ఞాన.
తపసా పూతా మద్భావమాగతాః.
ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొంది
మనుష్యాః పార్థ సర్వతః.
ఎవరెవరు ఏ ఏ విధముగా
యస్య సర్వే సమారంభాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుం ప్రకాశయతి కర్పరం.
ఎవరి అజ్ఞానము జ్ఞానము చేత నశింపబడును అతనికి జ్ఞానము సూర్యుని వలె ప్రకాశించి పరమార్థతత్వమును చూపును.
విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, నమః.
పాండవా నవ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కశ్చన.
మగల ముందొక మగని ఉత్తర పర్యంతము రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవముల కేలి ఆని కేలి చేసిన మాత్రమున నేనేల కసకసపడవలే. ఊరక్క ఉచిత ఉచిత జ్ఞానముతో మోర భూతలుడుగా అని సరిపెట్టుకుంటున్నా. ఈ లోకము నుండి ముంచుకుంటున్నాను. ఆయన ఇప్పుడు మీ అయితే ఎనకమని తెలియజేసి నేనేనా బాబు?
మన రాష్ట్ర ప్రభుత్వము, మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, సార్ గారు చాలా హిందూ పరిషత్ని డెవలప్మెంట్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. మన సాంస్కృతిక సాంప్రదాయాలను వెలుగులోకి తీసుకొస్తున్నారు. ఈ విధంగా కార్యక్రమాలందరిలో పాల్గొనడానికి చాలా మంది ఉత్సాహంగా, ఆనందంగా వస్తున్నారు. ఈ విధంగా మన సంస్కృతిని తెలుసుకుంటున్నారు. పిల్లలకు ముందు మన సంస్కృతిని తెలియపరచాలి, మన సాంప్రదాయాలను తెలియపరచాలి. వెస్ట్రన్ కల్చర్ వచ్చి మన దేశంలో చాలా వరకు మన సాంప్రదాయాలు మరుగున పడిపోతున్నాయి. ఆ వీటినంటి పారదోలి మళ్ళీ మన సంస్కృతిని పునరుద్ధరించడానికి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలాంటి వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. కృష్ణాష్టమి వేడుకలు అసలు ఎలా జరుపుకుంటాం, ఎందుకు జరుపుకుంటామంటే ఫస్ట్ ఉన్నటువంటి వ్యక్తి నారాయణుడు. ఈ నారాయణుడు నుంచి ఉద్భవించిన వాళ్ళే అన్ని అవతారాలు అన్నమాట. కృష్ణుడు అనేది 8వ అవతారం. ఆ అవతారానికి ముందు మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రాముడు, తర్వాత కృష్ణుడు. ఈ కృష్ణావతారములో మనకు కృష్ణుడు ఎక్కడ జన్మించాడు? చెరసాలలో జన్మించాడు. చెరసాలలో జన్మించడానికి గల కారణం ఏంటి? కంసుడు తను పుట్టుకకి ఆయన పుడితే చనిపోతాడన్న భయంతో వాళ్ళ అక్కగారైన దేవకి వసుదేవులను చెరసాల పాలు చేసి 7 మంది ఆయనకు ముందు పుట్టిన సంతానాన్ని చంపివేశారు. తర్వాత మళ్ళీ శ్రీకృష్ణుడు ఆ చెరసాలలోనే పుట్టి కంసుడికి తెలియకముందే వసుదేవులు ఆ నదిని, యమునా నది దాటి యశోదమ్మ దగ్గరకు చేర్చి ఆయనను బ్రతికించి ఆయన యశోదమ్మ కాడికి చేరిన తర్వాత ఆ యశోదాదేవి ఆయన బాగా దగ్గర తీసుకొని బాగా పెంచింది. పెంచిన తర్వాత ఆ ఊరి వాళ్ళందరూ కృష్ణుడి ఆటపాటలతో మురిసిపోయారు. తర్వాత అక్కడ పోతన అనే రాక్షసుని మళ్ళీ పంపించాడు కంసుడు. వాళ్ళని చిన్న వయసులోనే ఆ పోతనను చంపివేశాడు కృష్ణుడు. ఆ తర్వాత గంధర్వులైన రాజులు శాపగ్రస్తులయ్యి చెట్ల రూపంలో ఉంటే వాళ్ళనికి శాప విమోచనాన్ని కలిగించాడు. అలా కలిగించి ఆ వాళ్ళని కూడా శాప విముక్తి కలిగించాడు. తర్వాత కంసుడిని 11 ఏళ్ళు వచ్చిన తర్వాత కంసుడి దగ్గరికి వెళ్ళి కంసుడిని సంహరించి తన అమ్మా నాన్న అయిన దేవకి వసుదేవులను చెరసాలను విడిపించాడు. కంసుని వధించిన తర్వాత పట్టాభిషిక్తుడై ఆయన రాజ్యమేలుతూ యుక్త వయసు వచ్చిన తర్వాత రుక్మిణి మాతను పెళ్లి చేసుకొని ఆయన తర్వాత జాంబవతిని కూడా పొందాడు. ఆ తర్వాత సత్యభామను కూడా పెళ్లి చేసుకొని ఆయన పట్టాభిషిక్తుడయ్యి రాజ్యాన్ని ద్వాపరయుగం అంతా ఏలాడు. తర్వాత ధర్మం పక్కన నిలిచి కౌరవులు పాండవులకు మధ్య ధర్మం ఎటువైపు ఉంది? పాండవుల వైపే ఉన్నది. పాండవుల వైపు నిలబడి కురుక్షేత్ర యుద్ధాన్ని ధర్మ మార్గంలో నడిచిన వాళ్ళ పక్కనే నేను ఉంటాను, ధర్మంలో నడవండి అని చెప్పి ఆయన ధర్మం పక్క నిలిచి ధర్మాన్ని గెలిపించాడు. మనం కూడా ధర్మం వైపు నిలబడితే మనం కూడా ఏనాటికైనా మనం గెలుస్తాము. ఇది గుర్తించుకొని శ్రీకృష్ణుని ఆశయంగా తీసుకొని మనం కూడా ధర్మము సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను.